కృష్ణానది ప్రక్కనే పారుతూ ఉన్న నీటి సమస్యలు మాత్రం తప్పినవి కావు. త్రాగునీటి కోసం ఇక్కడి ప్రజల ఇక్కట్లు వర్ణించలేము. పల్లెలు పట్టణాలుగా, పట్టణాలు నగరాలుగా మారుతూ ఉన్నా పలు గ్రామాలను నీటి ఎద్దడి పీడిస్తూనే ఉంది. Kesineni Nani ఒక అన్నగా, ఒక బిడ్డగా కష్టాలు తీర్చటానికి పెద్ద మనసుతో ఆలోచించారు. గ్రామీణ ప్రాంతాల నీటి ఇబ్బందులు తీర్చటం కోసం మైలవరం, నందిగామ, జగ్గయ్యపేట, తిరువూరు నియోజకవర్గాల్లోని 288 గ్రామ పంచాయతీలకు వాటర్ ట్యాంకర్లను అందించాలని ఆయన సంకల్పించారు. ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని కోట్ల రూపాయలతో చేపట్టిన ఈ బృహత్తర కార్యక్రమంలో భాగంగా ఇప్పటికే 255 గ్రామాలకు వాటర్ ట్యాంకర్లను అందుబాటులోకి తీసుకొచ్చారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ కాలనీలలో ఓవర్ హెడ్ ట్యాంకులు నిర్మించి వారికి రక్షిత త్రాగునీరు ఇవ్వటానికి కృషి చేశారు. మాటలు చెప్పి కాలం గడిపేసే నాయకులకు భిన్నంగా కబుర్లు కాకుండా తన చేతలతో సమస్యలు పరిష్కరించిన ఏకైక నాయకుడు Kesineni Nani.